టాలీవుడ్ బాలీవుడ్ మార్చి నెలలో బాక్సాఫీస్ యుద్ధం ఖాయమవుతుంది. సోషల్ మీడియాలో ట్రెండింగ్ పెద్ది ధురంధర్. రామ్ చరణ్ ఇప్పటికే క్లియర్గా చెప్పాడు, పెద్ది మార్చి ఇరవై ఏడు వరల్డ్ వైడ్గా రిలీజ్. కానీ ట్విస్ట్ ఏంటంటే అదే నెలలో ధురంధర్ టూ కూడా రావడానికి రెడీగా ఉంది. ఒకే రోజు రిలీజ్ అయితే థియేటర్ స్క్రీన్ కోసం భారీ ఫైట్స్, ఓపెనింగ్ డే కలెక్షన్ స్ప్రెడ్లో పాన్ ఇండియా మార్కెట్లో హై టెన్షన్ నిలబడబోతుంది. పెద్ది స్ట్రెంగ్త్ చూస్తే Telugu స్టేట్లో మాస్ క్రేజ్ అయితే ఉంది. సౌత్ ఇండియాలో రామ్ చరణ్ బేస్ గ్లింప్స్ కు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ ధురంధర్ టూ అడ్వాంటేజ్ చూస్తే హిందీలో భారీ హైప్. పార్ట్ వన్ కి డే వన్ నూట ముప్పై ఆరు కోట్లు గ్రాస్ చేసి వరల్డ్ వైడ్ గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో అతిపెద్ద గ్రాసర్ గా నిలిచింది. Ranveer Singh Aditya Dhar combo expected result. South లో పెద్ది డామినేట్, నార్త్ లో ధురంధర్ టూ స్ట్రాంగ్ ఓపెనింగ్, రెండు కలిపి బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయబోతున్నాయి. ఆడియన్స్ ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారంటే సౌత్ లో పెద్ది, నార్త్ లో Dhurandhar two. Pan India audience రెండు చూడాలని కోరుకుంటున్నారు. ఫ్యాన్స్ వార్స్ ఇప్పటికే స్టార్ట్ అయ్యాయి. కానీ కొందరు మాత్రం క్లాస్ అవాయిడ్ చేసి రెండు సినిమాలు హిట్ కావాలని కోరుకుంటున్నారు. మీ సపోర్ట్ ఏ మూవీకి చెప్తారు? మీరు ఏ మూవీ హిట్ అవుతుందని అనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి.